బాహూరాజన్యః కృతః పూర్వతదస్య గర్భేభ్యః పద్భ్యాగం క్షోద్రో అజాయత స్వాహా. చంద్రవామనసో జాతః చక్షుః సూర్యో అజా
అమ్మవారికి విశేష ద్రవ్యం వేయాలి. ఈ ద్రవ్యం
ప్రయచ్చ స్వాహ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ స్వాహ. ఓం నమో భగవతే దక్షిణా
గురు పౌర్ణమి సందర్భంగా సర్వేపల్లి సాయిబాబా మందిరంలో కిషోర్ రెడ్డి కుమార్తె శ్రీనిత వైభవంగా చేసినారు. హోమం చేశారు, అందరికీ భోజనాలు పెడుతున్నారు. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా సిన్సియర్గా చేస్తారు. చాలామంది భోంచేస్తున్నాం. మంచి కార్యక్రమం చేశారు. ఆ భగవంతుడి ఆశీర్వాదాలు వాళ్ళ కుటుంబానికి అందరికీ ఉండాలా, మా ప్రాంత ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి కోరు.
శ్రీ సాయినాథానుగ్రహతా సిద్ధ్యర్థం. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః.
వయం వై శ్రవణాయ కూర్మహే
ప్రణవేణ కుంభముద్ధాప్య ఓ ధ్రువం ధ్రువేణ హవిషా.
పుణ్యశ్రానికి ప్రాణ తీర్థాయ వాసుదేవాయ సదాంగతిర్మ సత్యనారాయణ సత్యనారాయణ పావనాయ అమృతాశ్మ భాస్కర ప్రభాయ బ్రహ్మచర్య తపశ్చర్యాసురదాయ సత్యధర్మపరాయణ సిద్ధేశ్వరాయ సంకల్పాయ యోగేశ్వరాయ. పట్టుకోండి పట్టుకోండి. అక్కడ పుష్పయాగం చేస్తుంది. భగవతే నమ భక్తవత్సరాయ సత్య పురుషోత్తమాయ తత్వ బోధితాయ నమః కామాది సర్వకృష్ణ భేదాయ నమః.
మళ్ళీ అమ్మా చేస్తారు. తేజ సుశ్రీవాళ్ళు కూడా తీసేసేయమ్మా.
అయిపోయిందా కవరేజ్? అయిందా కవరేజ్?